హైదరాబాద్ నగరంలోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ cricket స్టేడియంలో ప్రస్తుతం జరుగుతున్న ఐపీఎల్ సీజన్ పన్నెండులోని ఓ ప్లే ఆఫ్ మ్యాచ్ జరిగే అవకాశం ఉందని సమాచారం తెలుస్తోంది. ఈ మేరకు ఈ రోజు జరిగే బీసీసీఐ cricket పరిపాలకుల కమిటీ సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు. ప్లే ఆఫ్ మ్యాచ్లకు హైదరాబాద్తో పాటు చెన్నై కూడా ఆతిథ్యం ఇచ్చే అవకాశం ఉంది. రెండు క్వాలిఫైయర్ మ్యాచ్లు, ఎలిమినేటర్ మ్యాచ్లుంటాయి కాబట్టి ఈ రెండు వేడుకలలో ఓ దాంట్లో రెండు మ్యాచ్లు జరిగే అవకాశం ఉంది. ఇదే నిజమైతే హైదరాబాద్ అభిమానులకు ఇక పండుగే. లీగ్ దశలో హైదరాబాద్ జట్టు మ్యాచ్ ఆడేటప్పుడు అభిమానులతో స్టేడియం మొత్తం నిండిపోతుంది. ప్లే ఆఫ్ మ్యాచ్ అంటే ఈ సంఖ్య ఇంకా ఎంతుంటుందో మరి. అయితే ఫైనల్ మ్యాచ్ మాత్రం ముంబై వాంఖడే స్టేడియంలో జరగనుందట. ఈ మేరకు ఈ రోజు సీఓఏ సమావేశం కానుంది. సీఓఏ సభ్యులతో పాటు బోర్డు అధికారులు సీకే ఖన్నా, అమితాబ్ చౌదరి, అనిరుద్ చౌదరిలు ఈ సమావేశంలో పాల్గొంటారు. ఈ సీజన్ ప్లే ఆఫ్ మ్యాచ్ల వేదికలను ఖరారు చేయడంతో పాటు ఇతర విషయాలపై కూడా చర్చ జరగనుంది. బీసీసీఐ మ్యాచ్లకు టైటిల్ స్పాన్సర్ గా పేటీఎం గడువు ముగిసిపోతుంది. దీంతో కొత్త స్పాన్సర్ కోసం టెండర్లను కోరే అవకాశం కూడా ఈ చర్చలో రానుంది. మరోవైపు మహిళా క్రికెటర్లతో ఐపీఎల్ నిర్వహించడంపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది.